రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి 9713713999 కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
మంటల్లో పడి శరీరమంతా కాలిపోయి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలికకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు చేయూత అందించారు. మంగళవారం రాత్రి బాలిక వైద్య ఖర్చులకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందించి తన మానవత్వాన్ని చాటుకున్నారు. కోరుకొండ మండలం కాపవరం గ్రామానికి చెందిన ఆకుల సుబ్బారావు, నూకమ్మ దంపతుల కుమార్తె ఆకుల కీర్తి ఈ నెల 12వ తేదీన మంటలో పడిపోయింది. దీంతో బాలిక శరీరమంతా కాలిపోయింది. 17 రోజుల నుంచి విజయవాడ ఆంధ్ర హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. బాలిక వైద్య ఖర్చులకు సాయం చేయాలని గోకవరం సీఎండీ ఆఫీస్ బీజేపీ నియోజకవర్గ కార్యాలయం వద్దకు బాలిక బంధువు వచ్చి కంబాల శ్రీనివాసరావుని కోరగా తక్షణమే స్పందించిన ఆయన బాలిక ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని చలించిపోయారు. వైద్య ఖర్చుల కోసం బాలిక బంధువు అంజమ్మకు 10,000 రూపాయలు అందజేశారు. బాలిక త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
ఓకే. శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈరోజు కోరుకొండ నుంచి, రావిలంక నుంచి ఒక అతను చక్రవర్తి అని చెప్పి నాకు తెలిసిన వ్యక్తి నాకు మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్ని మా దొరగారికి అలాగే అందరికీ ఫార్వర్డ్ చేశాను. కోరుకొండ నుంచి అంజమ్మ గారు వచ్చారు. వారి పాప అంటే వాళ్ళ ఏమవుతారమ్మా నీకు, మేనకోళ్ళు అవుతుంది. ఆకుల నూకమ్మ గారు సుబ్రహ్మణ్యం గారి యొక్క కుమార్తె జనవరి 12వ తారీఖున నిప్పుల్లో పడిపోయిందంట. ఒళ్ళంతా కాలిపోయింది చాలా. అప్పటి నుంచి కూడా ఆవిడ ఐసీయూలో ఉంది పాపం. సో వారు ఏదైనా ధన సహాయం చేయమని చెప్పి రావిలంక చక్రవర్తి ఫోన్ చేస్తే వారికి ఇమీడియట్గా నేను చూశాను. ఆ పాప ఫోటో చూడలేకపోయాను నేను, అందుగురించే ఎక్కువ చూడకుండా చూడలేదు, వేరే వాళ్ళు ఫార్వర్డ్ చేశాను. అంత ఘోరంగా కాలిపోయింది, ఐసీయూలోనే ఉంది. ఆ అమ్మాయికి సహాయార్థం చెప్పి 10,000 ఏర్పాటు చేయడం జరిగింది. రైట్, ఆ అమ్మాయికి ఇది మనం చప్పట్లు కొట్టుకోవాల్సిన విషయం కానీ ఆ అమ్మాయి.